వైసీపీ కార్యాలయానికి మరోసారి తాడేపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. అగ్ని ప్రమాదం జరిగిన రోజు కార్యాలయానికి వచ్చిన సందర్శకులు, నేతల జాబితా ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. సీసీ కెమెరా డేటా, పార్కింగ్లోని వాహనాల వివరాలతో తాడేపల్లి పోలీస్ స్టేషన్కు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. తాడేపల్లి పిఎస్కు రావాలని నేతలకు. హలో శ్రీనివాస్.
ఎస్ శ్రీదేవి, ఇటీవల ఏదైతే వైసీపీ కేంద్ర కార్యాలయం సమీపంలో కొద్ది రోజుల క్రితం కూడా చిన్న అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదంలో ఒకసారిగా మంట చెలరేగడంతో కూడా అక్కడ ఉండే వైసీపీ కార్యాలయ సెక్యూరిటీ అలాగే అక్కడ కార్యాలయ సిబ్బంది కూడా ఆ మంటల్ని ఆర్పేయడం జరిగింది. అయితే ఈ ఘటన నేపథ్యంలో కొన్ని అనుమానాలు రేకెత్తిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ ఘటన పైన పూర్తిగా విచారణ చేయాలని చెప్పేసి కూడా పోలీసుల్ని ఆదేశించి, దీంతో తాడేపల్లి పోలీసులు కూడా ఇప్పటికే ఒకసారి ఆ వైసీపీ కార్యాలయానికి నోటీసు కూడా జారీ చేశారు. అయితే నిన్న మళ్ళీ తాజాగా వైసీపీ కార్యాలయానికి కూడా తాడేపల్లి పోలీసులు విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా ఒక నోటీసు జారీ చేసినట్లు సమాచారము. దీని ప్రకారం చూసుకుంటే ఎక్కడైతే ఆ రోజు అగ్ని ప్రమాదం సంభవించిందో ఆ రోజు ఆ వైసీపీ కేంద్ర కార్యాలయానికి ఎవరెవరు వచ్చారు, ఈ నేతలు ఎవరెవరు వచ్చారు, అక్కడ పూర్తి సమాచారం, అలాగే ఎంతవరకు ఉందో వీడియో ఫుటేజ్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా తాడేపల్లి పోలీసులు కార్యాలయ సిబ్బంది కూడా వైసీపీ కార్యాలయ సిబ్బందికి వాళ్ళు నోటీసులో జారీ చేశారు. ఈ రోజు ఉదయం తాడేపల్లి కార్యాలయకి విచారణకు వచ్చి ఆ వివరాలు కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు పోలీసులు ఆ నోటీసులో పేర్కొన్నారు. అయితే ఇప్పటికే అక్కడ బయట అంటే మాజీ సీఎం అలాగే వైసీపీ కేంద్ర కార్యాలయం వద్ద బయట అంటే మార్గంలో మెయిన్ మార్గంలో కూడా ఎక్కడ సీసీ కెమెరాలు లేకపోవడంతో అక్కడ పూర్తి స్థాయి కూడా 2 రోజుల క్రితం కూడా ఆ రహదారి వెంట మొత్తం కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయితే మొత్తం మీద చూసుకుంటే మటుకు అంటే ఇటీవల ఒక మద్యం అక్రమాల్లో ఒక సిట్ ఏర్పాటు చేస్తూ కూడా ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. దీని మీద ఒక సిట్టు ఏర్పాటు చేసింది. అయితే ఈ నేపథ్యంలో కొన్ని అక్కడ ఏమన్నా ఆ అగ్ని ప్రమాదంలో ఏదైతే కొన్ని ఫైల్ కానీ ఏదైనా ఇతర వస్తువులు కానీ ఏమన్నా వాంటెడ్ గానే కాల్చారా అనే కోణంలో కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. దీనిపైన పూర్తి విచారణ హాజరు కావాలని చెప్పి కూడా కార్యాలయ సిబ్బందికి ఆదేశించారు. ఈ నేపథ్యంలో మొత్తం కూడా సీసీ ఫుటేజ్ కావచ్చు, అక్కడ ఆ రోజు ఘటన జరిగిన రోజు ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు కార్యాలయం నుంచి బయటకు వెళ్లారు, ఎవరు వచ్చారు అనే అంశాలపైన కూడా పూర్తిగా పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. శ్రీదేవి,
ఇంతకీ వైసీపీ నేతల నుంచి దీనిపైన ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది? మరి ఇంకా ఎంతసేపట్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళనున్నారు?
అంటే వాళ్ళు ఉదయం 10:30 గంటలకు రావాలని చెప్పేసి పోలీసులు తాడేపల్లి పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. అయితే ఇప్పటికే ఒకసారి కూడా నోటీసులు జారీ చేశారు, విచారణకు సహకరించాలని చెప్పేసి తాడేపల్లి పోలీసులు ఆదేశించారు. అయితే దీనికి సంబంధించి కూడా కార్యాలయ సిబ్బంది కొందరు కూడా పోలీసు విచారణకు హాజరయ్యే అవకాశం ఉందని చెప్పేసి మనకున్న సమాచారము. అయితే మరి పోలీసుల విచారణకు వాళ్ళు తాడేపల్లి వైసీపీ కార్యాలయ సిబ్బంది హాజరవుతారా, లేకుంటే ఏమైనా వాళ్ళు కోర్టు ద్వారా ఏమైనా సంప్రదింపులు చేసి పోరాడతారా, లేకపోతే ఏమైనా ఆ కార్యాలయానికి సంబంధించిన కొందరు నేతలు ఎవరన్నా ఉన్నారో, కార్యాలయకు సంబంధించిన నేతలు ఎవరన్నా విచారణకు హాజరవుతారో మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఏదేమైనా సరే ఖచ్చితంగా పోలీసు విచారణకు వాళ్ళు హాజరు కావాల్సి ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వైసీపీ నేతలు కొందరు ఈ విచారణకు హాజరయ్యి వాళ్ళు పోలీసుకు వివరాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అట్ the same time వాళ్ళు కూడా దీనిపైన కూడా మరొక అంటే న్యాయస్థానం ద్వారా కూడా వాళ్ళు కూడా ఏదన్నా దీనిపైన కూడా పోరాడే అవకాశం ఉంటుంది. Sridevi.
Right Srinivas, thank you.